Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే టేస్ట్ విషయానికి వస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే క్విక్ అండ్ హెల్తీ రెసిపీ అని చెప్పొచ్చు. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏదైనా ఒక కప్పు కొలత పెట్టుకొని ఒక కప్పుతో అటుకులు వేసుకోండి. మందంగా ఉన్న అటుకులైనా పర్వాలేదు, పలుచగా ఉన్న అటుకులైనా పర్వాలేదు. ఈ అటుకులను అయితే 1కి 2 సార్లు బాగా కడిగేసి అటుకులు ములిగేంత వరకు వాటర్ వేసుకోండి. ఇంకా చెప్పాలంటే ఒక కప్పుతో వాటర్ వేసుకోండి. ఏ కప్పుతో అయితే అటుకులు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోవాలి. 1 లేదా 2 యాలకులు వేసుకొని వీటిని అన్నింటినీ అయితే కనుక మిక్సీ జార్లో వేసేసి వాటర్ అడ్జస్ట్ చేసుకొని మనకి దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే స్మూత్గా ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి, బాగా ఉబ్బి వస్తాయి. ఒకవేళ ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో ఒక అరటిపండుని మనం మిక్సీ కొట్టేసి మెత్తగా వేసుకోండి, అదే టేస్ట్తో చాలా రుచిగా ఉంటుంది. ఆ విధంగా కూడాను ఒక్కొక్కసారి ఇలా చేస్తాను, ఒక్కొక్కసారి అలా చేస్తానండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేంత వరకు నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులో ఇంకా టేస్ట్ రావడం కోసం అయితే కనుక నేను ఒక స్పూన్ వరకు వేయించిన నువ్వులు వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొబ్బరి కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇవన్నింటినీ బాగా కలుపుకుంటూ ఉండండి. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను gunthaponganalu ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఈవెన్గా వచ్చే విధంగా అన్నింటినీ ఫిల్ చేసుకోండి. మరీ ఫుల్గా వేసేయొద్దండి, మనం వంట సోడా వేసుకున్నాం కాబట్టి పొంగుతాయి కాబట్టి తక్కువగానే వేసుకోండి. మరీ ఫుల్గా వేయకండి, కాస్తంత గ్యాప్ ఉంచేసి వేసుకోండి. ఇలా వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, పైన అయితే క్రిస్పీగా లోన సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన టైంకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే చాలా ఇష్టంగా తింటారండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, లుకింగ్ యమ్మీ కదా, టేస్ట్ కూడా అంతే అండి, తగ్గేదే లే, అంత టేస్టీగా ఉంటుంది. ఫుల్గా వీడియో చూసినందుకైతే thank you so much అండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. ఈజీగా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇక చూస్తున్నారు కదా, ఓపెన్ చేసి చూపించాను, ఎంత ఫ్లఫీగా ఉందో, ట్రై చేయండి.